హాయ్ మిత్రమా, ఇదిగోండి నేనైతే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ ఇవి ఉన్నాయి చూడండి, ఏమున్నాయి చూడండి, పైనాపిల్ చెట్లు ఉన్నాయి అండి. ఇదంతా ఒకసారి వీటిని చూడండి, ఇదంతా చూడండి. ఒకవేళ నేను అడవిలో ఉన్నా అనుకుంటున్నారేమో, అడవిలో లేను, మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో పెరట్లో ఉన్నాను చూడండి. ఇదిగోండి ఈ పైనాపిల్ చెట్లు పిల్లలు ఒరిస్సా వెళ్ళినప్పుడు తీసుకున్న ఒక ఐదేళ్ల క్రితం తీసుకో వచ్చేసారండి. ఇవి చక్కగా మూడేళ్ల వరకు అయితే అసలు ఏమీ కాయలేదు. ఇప్పుడు మాత్రము చక్కగా ఎంత పిల్ల ఎంత కాయలు వచ్చాయి చూడండి. నేనైతే ఎక్కడ ఇళ్లలో చూడలేదండి, ఫ్రూట్ షాప్లో పైనాపిల్ అక్కడ మాత్రమే చూశాను. ఇక్కడ మాత్రం చూడండి చక్కగా పెద్ద పెద్ద చెట్లు కాయలు చూడండి మిత్రమా. అసలు కలర్ కూడా ఎంత బాగుంది తెలుసా. అదిగోండి మిత్రమా, ఇదిగో చూడండి మిత్రమా, ఒక్క చెట్టుకే చాలా కాయలు ఉన్నాయి. అదిగోండి ఎంత కలర్ఫుల్గా ఎట్లా ఎంత బాగున్నాయి కదండి. ఇదేం లేదండి, పెద్ద పెద్ద వాటిని తీసుకొచ్చి ఆ ఈ కాయల పైన ఉన్న పైన పిలక, అది గుత్తు పూలాగా ఉంది కదండి, ఆకులు గుత్తు, దీన్ని తీసి భూమిలో వేశారు. అవి చక్కగా మొలకలు వచ్చాయి మిత్రమా. ఇదైతే ఎవరికి నాకే సరిగా తెలియదు, మీ అందరికి కూడా తెలిసి ఉండదని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ప్రయత్నం చేయండి మిత్రమా. మీకు ఎక్కడన్నా పైనాపిల్ కనిపించింది అనుకోండి, పైన ఆకుల గుత్తుంది కదా, దాన్ని కట్ చేసి భూమిలో నాటి చూడండి, తప్పకుండా వస్తాయి మిత్రమా. చాలా ఆ ఇక్కడ ఒకటే కాదండి, చాలా ఈ పొడుగు పొడుగున మొక్కలు చాలా ఉన్నాయి మిత్రమా. అదిగోండి ఆ సందులో కూడా ఉన్నాయి మొక్కలు. ఇదిగోండి మిత్రమా, ఇప్పుడే వస్తున్నాయి. దీనికైతే చిన్న చిన్న ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, అసలు భలేగా ఉన్నాయి కదా. కలరు నేను బయట చూసినప్పుడు గ్రీన్ ఎక్కువ నాకు కనిపించేవి, ఇక్కడ మాత్రం చక్కగా పింక్ కలర్లో కనిపిస్తున్నాయి మిత్రమా. Orange, dark orange. అదిగోండి అక్కడైతే పెద్దది ఉంది. ఈ చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా ఒక కాయ వస్తే దాన్ని కట్ చేసి మళ్ళీ పెట్టడం వల్ల ఇన్ని చెట్లు అయ్యాయి మిత్రమా. నిజంగా ఏ ఎవరిళ్లలో కూడా నేను చూడలేదండి, ఇక్కడే కనిపిస్తున్నాయి. ఎక్కడ మా ఇంటి ఏరియాలో కానీ ఎక్కడ కూడా పైనాపిల్ చెట్లు ఉన్నాయి అనేది నేను వినలేదు. ఇక్కడ విన్నాను, చూశాను. చక్కగా మా వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఇదిగో మా ఇంట్లో కాస్తున్నాయని వాళ్ళు చెప్తున్నారు. నేను కూడా చూశాను, పోయిన సంవత్సరం తిన్నాను కూడా ఇక్కడవి.